ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎండలో పనిచేసే అన్నదాతలకి, కూలి పని చేసుకునే వారికి ఎండ వల్ల కిడ్నీ వైఫల్యం చెందుతున్నది. పదిహేడు శాతం కిడ్నీలు డ్యామేజ్ అయిపోతున్నాయి. ఇలాంటి రైతులకి, అన్నదాతలకి, ఎండలో చేసుకునే కార్మికులకని చెన్నై వారు ఒక స్పెషల్ పరిశోధన ద్వారా రుజువు చేశారు. మరి దేశానికి అన్నం పెట్టే రైతు అందరి కోసం ఎండలో కష్టపడుతూ శ్రమ చేస్తూ ఉంటే అలాంటి వారికి ఇంత ప్రమాదం జరుగుతున్నది అసలు ఎవరు అనుకోం. ఈ చెన్నై వారు పరిశోధన ఎట్లా చేశారంటే బీపీ కానీ, షుగర్ కానీ, గుండె జబ్బులు కానీ, కిడ్నీ జబ్బులు కానీ ఇలాంటి సమస్యలు ఏమీ లేని వారిని తీసుకుని ఎండలో పనిచేసే రైతన్నలు, కూలి పనిచేసుకునే వారిని మూడు వేల మూడు వందల యాభై మంది మీద నూట ఇరవై ఐదు గ్రామాల్లో ఎండలో పనిచేసుకునే వారిని అధ్యయనం చేశారు. ఈ అధ్యయనం చేసిన వారు ఎవరు అంటే చెన్నై మెడికల్ కాలేజ్ యూరాలజీ విభాగానికి అధిపతి మరియు తమిళనాడు అవయవ మార్పిడి కమిషన్ కార్యదర్శి సంయుక్తంగా వీళ్ళిద్దరూ కలిసి నూట ఇరవై ఐదు గ్రామాలకు చెందిన మూడు వేల మూడు వందల యాభై మంది మీద అధ్యయనం చేశారు. వీళ్ళు చేసిన అధ్యయనంలో పదిహేడు పర్సెంట్ మందికి కిడ్నీలు వైఫల్యం చెందుతున్నాయి ఎండ కారణం అని వీళ్ళు చేసిన పరిశోధనని the Lancet అనే మ్యాగజైన్లో ప్రచురితమైందనమాట. ఎందుకు జరుగుతున్నది వీళ్ళని పరిశీలించినప్పుడు బాగా ఎండ తీవ్రత ఎక్కువ ఉండి చెమటలు బాగా పట్టే వేసవికాలం టైంలో కిడ్నీలు పదిహేడు శాతం మందికి డ్యామేజ్ అయ్యి కనపడటం గమనించారు. మూడు నెలల తర్వాత మళ్ళీ అదే మూడు వేల మూడు వందల యాభై మంది మీద ఎండలు తగ్గిపోయినప్పుడు కనుక మళ్ళా చూస్తే ఐదు పర్సెంట్ కిడ్నీ డ్యామేజ్ తగ్గిపోయింది. అంటే ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు కిడ్నీ డ్యామేజ్ ఎక్కువ అవుతున్నది, ఎండలు తగ్గినప్పుడు అలాంటి డ్యామేజ్ కంట్రోల్ అయిపోతున్నది అని వీళ్ళ నిర్ధారణకు వచ్చారు. ఎందుకు ఇట్లా జరుగుతున్నదని లాజికల్గా ఆలోచిస్తే ఎండ బాగా ఎక్కువగా ఉన్న రోజుల్లో చెమటలు విపరీతంగా పట్టేస్తాయి. విపరీతంగా చెమటలు పట్టినప్పుడు రైతులకి, కష్టపడి అన్నదాతలకి, కూలి పని చేసుకునే వారికి, అంటే ఇలాంటి వారందరికీ లీటర్ నుంచి రెండు లీటర్ల నీరు చెమట రూపంలో పోతుందండి వేసవకాలంలో. ప్రొద్దున ఎనిమిది గంటలకే చెమటలు పట్టేటి ఏడు గంటలకే మొదలవుతుంది. అక్కడి నుంచి సాయంకాలం వరకు నాలుగైదింటి వరకు చెమటలు పడుతూనే ఉంటాయి. అన్ని గంటలు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు పనిచేస్తారు కాబట్టి అంత నీటి శాతం చెమట రూపంలో వెళ్ళేసరికి శరీరంలో ఉన్న నీరంతా అటు వెళ్ళిపోయి ఇక కిడ్నీలు రక్తాన్ని శుద్ధి చేసిన తర్వాత వచ్చే వేస్ట్ మెటీరియల్స్ని, యూరియా, యూరిక్ యాసిడ్, కొన్ని కెమికల్స్ని, ఎక్సెస్ సాల్ట్స్ని, వీటన్నిటిని వేస్ట్ ప్రొడక్ట్స్ లాంటి క్రియాటినిన్ ఇట్లాంటి వ్యర్థాలన్నిటినీ బయటికి పంపించాలంటే నీరు కావాలి. ఉన్న నీరంతా ఎండ పడటం వల్ల చర్మం స్వేద రూపంలో ఇటు గెంటేస్తున్నది. అందుకని యూరిన్ రాదు.
బాగా చెమటలు ఎక్కువగా పట్టి ఎండాకాలంలో రైతులు అట్లా చెమటలు కార్చేటప్పుడు యూరిన్ ప్రొద్దున పోస్తే మళ్ళీ సాయంకాలం వరకు కూడా యూరిన్ రాదండి. మరి యూరిన్ రానప్పుడు కిడ్నీలు వడకట్టిన ఈ waste materials, uric acid, creatinine ఇట్లాంటివన్నీ ఎటు బయటికి వెళతాయి? అందుకని బయటికి పోవటానికి ఛాన్స్ ఉండదు. రక్తంలో నీటి శాతం ఇటు ఎక్కువ వెళ్ళిపోయేటప్పుడు రక్తం కూడా కాస్త చిక్కగా అవుతుంది, కాన్సన్ట్రేటెడ్గా అవుతుంది, బ్లడ్ ప్లాస్మా చిక్కబడుతుంది. పైగా కిడ్నీలు ఫిల్టర్ చేసిన వేస్ట్ని యూరిన్ రూపంలో బయటికి పంపక మళ్ళా ఆ వేస్ట్ని రీఅబ్జార్బ్ చేసుకుని మళ్ళీ బ్లడ్లోకి వేసేస్తుంది. అందుకని ఈ వేస్ట్ మెటీరియల్స్ వేసవకాలం రైతులు ఎండల్లో పనిచేసేటప్పుడు యూరిన్ రాక ఇటు బయటికి వెళ్ళాల్సిన లోపలే నిలవండి అవన్నీ blood uric acid level, blood serum creatinine levels ఇవన్నీ పెరిగిపోతున్నాయి. అవన్నీ పెరిగే కొద్దీ కిడ్నీలు వడకట్టడం, మళ్ళీ వెనక్కి పంపించడం, వడకట్టడం, మళ్ళీ వెనక్కి పంపించడం, కిడ్నీలో ఫిల్టర్స్ ఇట్లాంటివి డ్యామేజ్ అవటం, కిడ్నీ వైఫల్యం చెందటానికి రీజన్ ఎట్లా ఉంటున్నది అని వాళ్ళ వివరణలో ఇవ్వటం జరిగిందనమాట. కొంతమంది నెఫ్రాలజిస్టులు కూడా ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పటం జరిగింది, వేసవికాలం సిరం క్రియాటినిన్ పెరుగుతున్నది చలికాలం వర్షాకాలాలతో పోలిస్తే అని ఇచ్చారు. ఎందుకు పెరుగుతున్నది వేసవికాలం? ఎన్ని నీళ్లు తాగినా చెమట రూపంలో ఇటు పోయేసరికి యూరిన్ రావట్లా, యూరిన్ రాకపోయేసరికి వేస్ట్ మెటీరియల్స్ బయటికి వెళ్ళక బ్లడ్ సిరం క్రియాటినిన్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, బ్లడ్ యూరియా ఇట్లాంటివి కూడా పెరిగిపోతున్నాయి వేసవికాలంలో. మరి ఇలాంటి సమస్యకు పరిష్కారం ఏమిటి? కొంతమందికి ఎప్పుడూ చెమటలు పడతాయి. మరి ఈ లెక్కన చూస్తే మరి కిడ్నీలు వందకు పదిహేడు మందికి ఇట్లా కనపడుతున్నాయి. ఎండలు ఎక్కువ కాలం ఉండి ఎక్కువ చెమటలు పట్టేవారికి ఇంకా ఈ పర్సంటేజ్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది కదా. మరి దీనికి నివారణోపాయం ఏమిటంటే మంచినీళ్ళు త్రాగటం ఒక్కటే పరిష్కార మార్గం. మనం చెప్పినట్టు ఎండల్లో బాగా చెమటలు పట్టి పనిచేసేవారు ఐదు లీటర్ల నుంచి ఆరు లీటర్ల వరకు కూడా త్రాగగలిగితే, అంటే కనీసం నాలుగు నుంచి ఐదు లీటర్లు త్రాగినా ఎలా ఉండాలి అంటే మీకు యూరిన్ ఎప్పుడు చెమట ఎంత పట్టినా యూరిన్ వచ్చేటట్టు మీరు నీళ్లు తాగండి, కిడ్నీలు వైఫల్యం చెందవు, కిడ్నీలు డ్యామేజ్ ఆగిపోతుంది. ఎందుకంటే వాళ్ళు నీళ్లు తాగుతున్నారు కానీ చెమటకే పోతున్నది, కానీ యూరిన్ వచ్చేటట్టు మీరు నీళ్లు తాగాలి. వేసవికాలం కూడా యూరిన్ తెల్లగా ధారగా వచ్చేటట్టు మీరు నీళ్లు త్రాగితే రైతన్నలకి ఎవ్వరికి కిడ్నీలు డ్యామేజ్ అవ్వవు. పైగా వీళ్ళు ఎండల్లో చెమటలు పడుతున్నాయని ఉప్పు రెట్టింపు తింటారు. ఎక్కువ ఉప్పు తిని నీళ్లు తక్కువ అయ్యేసరికి ఇంకా కిడ్నీలకి ఇంకా భారం అయిపోతున్నది. ఇది ఒక మరో నష్టం. అసలే నక్క మూలుగుతున్నది, దెబ్బ తగిలి నెత్తి మీద తాటికాయ పడింది, ఎలా ఉంటుంది చెప్పండి అప్పుడు. అసలే కిడ్నీలకి ఇబ్బంది అవుతున్నది, వేసవకాలం చెమటలు ఎక్కువ పడుతుంది, ఇంకా ఉప్పు ఎక్కువ తింటే, నీళ్లు చాలకు ఉప్పు ఎక్కువ తింటే ఇంకా కిడ్నీల ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి వేసవకాలం కూడా మీరు కొబ్బరి నీళ్లు కాస్త మజ్జిగ రూపంలో కానీ మంచినీళ్ళ రూపంలో కానీ ఇలా మీరు సాల్ట్ వాడకం కొంచెం తగ్గించి నీళ్ల మోతాదుని పెంచారనుకోండి, వేసవికాలం యూరిన్కి వెళ్ళినప్పుడు కూడా ఒక two hundred three hundred half litre urine అన్నా తెల్లగా వచ్చేటట్టుంటే చాలు. యూరిన్ పచ్చగా వస్తున్నదే కొద్దిగా వస్తున్నదే కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి. యూరిన్ తెల్లగా ధారగా వస్తే ఎక్కువ మొత్తంలో తయారవుతున్నదే మీకు కిడ్నీలకి ఫిల్టరేషన్కి ఫ్రీగా వాటర్ అందుతున్నదని అర్థం. చెమట రూపంలో అటు నీరు వెళ్ళటం, ఇటు యూరిన్ రూపంలో నీరు వెళితే రెండు రూపాయల నీరు సరిపడా వెళ్ళేటట్టుగా మీరు నీళ్లు తాగితే ఏ విధమైన డ్యామేజ్ రైతులకి ఉండదు, ఎండలో పనిచేసే వరకు ఉండదు, ఎండాకాలమే కాదు ఇతర కాలాల్లో కూడా ఉండదు. ఇలా నష్టం రాకుండా కిడ్నీలు రక్షించుకోవడానికి నీరు త్రాగటం ఒక్కటే సరైన పరిష్కార మార్గంగా అందరూ గుర్తిస్తే బాగుంటుంది. రైతులు ఇలాంటి విషయాన్ని ఎవరైతే చూస్తారో అలాంటి వాళ్ళు చూసి ఇలాంటి నియమనిష్టలు కొద్దిగా మార్చుకోండి. ఇలాంటి వీడియోస్ మీ పిల్లలు లాంటి యూత్ లాంటి వారు ఎవరైనా చూసినా, మీ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఇలా ఎండల్లో చెమట పట్టే పని చేసే రైతన్నలా, కూలి పని చేసేవారా, బరువులు మోసేవారా, హెవీ వర్కర్సా, అలాంటి వారు కూడా ఇట్లాంటి వీడియోని షేర్ చేసి వినిపించి నీళ్లు త్రాగించే ప్రయత్నం చేస్తే ఆ పదిహేడు శాతం మంది కిడ్నీలు డ్యామేజ్ అయ్యే వారిని మనం రక్షించినట్లు అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.